రాజంపేట ప్రాంతంలో ఓ బీసీ చేనేత రైతు కుటుంబం భూమిని తప్పుడు మార్పుల ద్వారా దోచేస్తే ఈ దోపిడీని ఎదుర్కోలేని బాధిత ఫ్యామిలీ మొత్తం ఆత్మహత్య చేసుకుంటే దీనిపై చర్యలు తీసుకోకపోవడం బాధాకరమని Tirupati తెలుగుదేశం పార్టీ బీసీసీఎల్ అధ్యక్షులు రుద్రకోటి సదాశివం, టీడీపీ బీసీ సాధికారత రాష్ట్ర కమిటీ సభ్యులు సత్తు మధుసూదన్ యాదవ్లు బీసీ నాయకుడు జగన్నాథంతో కలిసి ఆవేదన వ్యక్తం చేశారు. రానున్న కూటమి పాలనలో చంద్రబాబు నాయుడు బీసీలకు రక్షణ చట్టాలను తీసుకొస్తామని మాట ఇచ్చారని కొనియాడారు.
తాతల కాలం నుంచి వచ్చిన భూమి ఏదైతే 3.10 ఎకరాలు ఉందో ఆ సొంత భూమిని కూడా వైసీపీ నాయకులు లాక్కుంటే వాళ్ళు తిరిగి తిరిగి కాళ్ళు అరిగిపోయి విధి లేక సూసైడ్ నోట్ రాసుకొని మొత్తం కుటుంబం మొత్తం ఆత్మహత్య చేసుకునే పరిస్థితి. ఒక్కసారి మీరందరూ గమనించండి, ఈ రాష్ట్రంలో సామాజిక న్యాయం అని బస్సు యాత్రలు చేస్తారు, సామాజిక న్యాయం మేమే పాటిస్తా అంటున్నారు. ఎక్కడైనా సామాజిక న్యాయం ఉందా? బీసీలకు బతికేదానికి ఈ రాష్ట్రంలో హక్కు లేదా? ఒక చేనేత నిండు కుటుంబం ఈరోజు బలి అయిపోయింది. ముఖ్యమంత్రి గారు ఈరోజు 24 గంటలు అయిపోయినా కూడా ఒక పరామర్శ కానీ వాళ్ళకు ఒక